రాజకీయ పార్టీలను అంటరాంతరంగా ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, రాజకీయాలకు అంటగాగాల్సిన అవసరం కూడా లేదు. రాజకీయాల పార్టీలు మాకు సంబంధం చెప్పని చెప్తున్నారు, మంచిదే. అయితే ఉద్యోగ సంఘాల సమస్యల్ని పరిష్కరించడానికి ఎవరు చిత్తశుద్ధిగా పనిచేస్తున్నారు? ఎవరు ఏ రాజకీయ పార్టీ ఉద్యోగ సంఘాలను ఉపయోగించుకుంటా ఉంది? ఏ రాజకీయ పార్టీ ఉద్యోగ సంఘాలను ఉపయోగించకుండా సమస్య మీద నిలబడుతున్నారు? ఇది ఆ మాత్రం విచక్షణ ఉండాలని చెప్పేసి అనేది మా ఉద్దేశం. ఇది వాళ్ళు ఏదో రాజకీయ పార్టీకి అంటగాగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఏదో బ్లాక్మెయిల్ చేస్తే మాత్రాన ఏ రాజకీయ పార్టీ మాకు అక్కర్లేదు అంటే రాజకీయ వ్యవస్థ లేకుండా ఉద్యోగ సంఘాలు ఉండవు. అయితే ఎవరు మిస్యూజ్ కానక్కర్లా, తప్పుదారులు పట్టిస్తున్నారు, ఎవరు ఉపయోగించుకుంటున్నారు, ఎవరు స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు, ఎవరు నిస్వార్థంగా కార్మిక వర్గం కోసం పనిచేస్తున్నారు, అది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్టకేలకు ఈ ప్రభుత్వం పైన ఉన్నటువంటి భ్రమను తొలగి ఈ ఉద్యోగ సంఘాలతో ఒకటై ఐక్య ఉద్యమం సాధిస్తున్నందుకు మేము అభినందన తెలియజేస్తున్నాం. మేము ఉద్యమానికి పూర్తిగా మద్దతుగా ఉంటాం. ప్రభుత్వం కూడా దిగి వచ్చి ప్రిస్టేజ్కి పోకుండా వాస్తవ పరిస్థితుల్లో ఉద్యోగం చేసేటువంటి సమయం న్యాయసమ్మతమైంది. ఇది జస్ట్ అండ్ జెన్యున్ డిమాండ్ కాబట్టి దాన్ని అంగీకరించమని కోరుతున్నాం. తెగిందాకా లాగద్దని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.